హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో లోక్సభ ఫలితాలు ఖచ్చితంగా brs పార్టీకి షాక్నిచ్చే ఫలితాలుగా కనపడుతున్నాయి. తెలంగాణలో ఎవరు ముందంజలో ఉంటారు? భారతీయ జనతా పార్టీ ఎక్కువ స్థానాలు గెలుచుకుంటుందా, congress పార్టీ ఎక్కువ స్థానాలు గెలుచుకుంటుందా లాంటి చర్చే ఎన్నికలు ప్రారంభమైనప్పటి నుంచి ఉంది. అయితే kcr బస్సు యాత్ర తర్వాత brs పార్టీకి కూడా ఇక్కడ ఆశలు వచ్చాయి. కనీసం ఐదు నుంచి ఆరు స్థానాలు గెలుచుకోగలమనే ధీమాని brs పార్టీ వ్యక్తం చేస్తూ వచ్చింది. సో kcr బస్సు యాత్ర తర్వాత పాజిటివ్ వైపు ఉంది. రేవంత్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ప్రామిస్ను ప్రాపర్గా అమలు చేయలేదని ప్రజలు భావిస్తూ వస్తున్నారు. కాబట్టి టీఆర్ఎస్కి ఓటేస్తారు అంటూ brs పార్టీకి సంబంధించిన నేతలు చెప్తూ వచ్చారు. కానీ ప్రజలు మాత్రం brs పార్టీని ఎన్నికల్లో పట్టించుకోలేదు అనే విషయం అర్థమవుతోంది ఎన్నికల ఫలితాలను బట్టి చూస్తే. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో brs పార్టీ అధికారంలో ఉన్న సమయంలో కూడా kcr సారు కారు పదహారు అంటూ brs పార్టీ ఎన్నికలకు వెళ్తే అప్పుడు కూడా కేవలం తొమ్మిది స్థానాలకే brs పార్టీని పరిమితం చేశారు. అప్పుడు నాలుగు స్థానాలు భారతీయ జనతా పార్టీకి, మూడు స్థానాలు congress పార్టీకి ప్రజలు, తెలంగాణ ప్రజలు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో లోక్సభ ఎన్నికల్లో నేషనల్ పర్సెప్షన్లోనే చూస్తున్నారు, ప్రాంతీయ పార్టీలను పట్టించుకోవట్లేదు లాంటి చర్చ జరుగుతున్న నేపథ్యంలో తెలంగాణ ఎన్నికల ఫలితాలను చూసినప్పుడు అది నిజమేననిపిస్తోంది. brs పార్టీ ఆ కోణంలో రాజకీయంగా తీవ్రంగా నష్టపోయి నష్టపోయిన పరిస్థితి కనపడుతోంది. సో brs పార్టీకి సంబంధించిన రాజకీయ భవిష్యత్తు పైన రకరకాల ఊహాగానాలు, విశ్లేషణలు వస్తున్న నేపథ్యంలో తాజా ఫలితాలు ఖచ్చితంగా brs పార్టీని ఇబ్బంది పెట్టబోతున్నాయనే విషయం అర్థమవుతోంది. మొత్తం బీఆర్ brs పార్టీ, ఇప్పుడు brs అంటున్నాం, టీఆర్ఎస్ పార్టీగా ఏర్పడిన తర్వాత ఉద్యమ పార్టీగా brs ప్రస్థానం రెండు వేల ఒకటిలో ప్రారంభమైన తర్వాత ఇప్పటి వరకు మొత్తం లోక్సభలో brs పార్టీ ప్రాతినిధ్యం లేకుండా ఉండటం ఇది మొదటిసారి కనపడుతోంది. రెండు దశాబ్దాలుగా పార్లమెంటు వేదికగా తెలంగాణకు సంబంధించిన వాణిని వినిపిస్తూ వస్తున్న brs పార్టీ రెండు దశాబ్దాల తర్వాత తొలిసారి లోక్సభలో తన ప్రాతినిధ్యాన్ని కోల్పోయింది. జీరో స్థానాలకు పరిమితం కావాల్సిన పరిస్థితి వచ్చింది. అనూహ్యంగా kcr గారు అలాగే హరీష్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్ పార్లమెంటు స్థానంలో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం సాధించడం, మెదక్ పార్లమెంటు స్థానంలో అంతా ఎమ్మెల్యే అభ్యర్థులంతా ఎమ్మెల్యేలంతా కూడా brs పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నప్పటికీ, ఇద్దరు కీలకమైన నేతలు అక్కడ ఉన్నప్పటికీ, మాజీ ముఖ్యమంత్రి అక్కడ ఉన్నప్పటికీ ఆ ప్రాంతంలో కూడా brs పార్టీ ఓడిపోవడం, భారతీయ జనతా పార్టీ ఆ స్థానంలో అనూహ్యంగా విజయం సాధించడం అనేది బీఆర్ఎస్కి షాక్ కలిగించే వార్త. పైగా దుబ్బాకలో బీఆర్ఎస్ని ఇబ్బందుల్లోకి నెట్టి brs పార్టీని brs పార్టీ కష్టాలు తెచ్చిపెట్టిన రఘునందన్ రావు మెదక్ పార్లమెంట్ విషయంలో కూడా అక్కడ brs పార్టీని కష్టాల్లోకి నెట్టారని అర్థమవుతుంది. మెదక్ పార్లమెంట్ నుంచి ఆయన విజయం సాధించడం ద్వారా brs గెలవడానికి అవకాశం ఉన్న ఒకే ఒక్క సీటు మెదక్లో కూడా బీఆర్ఎస్కి అవకాశం లేకుండా చేశారు. ఇక మిగతా స్థానాలకు సంబంధించి చూస్తే ఎనిమిది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ, ఎనిమిది స్థానాల్లో congress పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించారు. ఒక చోట ఎంఐఎం పార్టీ అభ్యర్థి విజయం సాధించారు, అసదుద్దీన్ ఓవైసీ. అసదుద్దీన్ ఓవైసీ పోటీ చేస్తున్న దగ్గర కూడా మాధవి లతను అక్కడ బరిలోకి దింప దింపడం ద్వారా భారతీయ జనతా పార్టీ ఒక అటెన్షన్ డ్రా చేసే ప్రయత్నం చేసింది. అసదుద్దీన్ ఓవైసీని ఓడిస్తాము లాంటి క్యాంపెయిన్ చేస్తూ వచ్చారు. సో ఆమె చేసిన క్యాంపెయిన్ కూడా జాతీయ జాతీయ స్థాయిలో అందరి దృష్టిని ఆకర్షించింది. బట్ ఆమె జాతీయ స్థాయిలో మీడియాని, ప్రజల్ని ఆకర్షించగలిగారు. కానీ పాత బస్తీ ప్రాంతంలో హైదరాబాద్ పార్లమెంట్లో ప్రజల్ని ఆకర్షించలేకపోయారు, అక్కడ ఓట్లు తెచ్చుకోలేకపోయారు.
ఏమాత్రం కూడా పోటీని ఇవ్వలేని వాతావరణమే అక్కడ ఎన్నికల ఫలితాలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. మిగతా స్థానాలకు సంబంధించి నాగర్ కర్నూలులో congress పార్టీ విజయం సాధించింది, నల్గొండలో congress పార్టీ విజయం సాధించింది, భువనగిరిలో congress పార్టీ విజయం సాధించింది, ఖమ్మంలో congress పార్టీ విజయం సాధించింది, మహబూబాబాద్లో congress పార్టీ విజయం సాధించింది, వరంగల్లో కూడా congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి విజయం సాధించారు, పెద్దపల్లిలో congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి విజయం సాధించారు. ఈ ఎనిమిది స్థానాల్లో congress పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధిస్తే భారతీయ జనతా పార్టీ విజయం సాధించిన కరీంనగర్, నిజామాబాద్ లాంటి ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు భారీ మెజార్టీ సాధించారు. etela rajender భారీ మెజార్టీతో విజయం సాధించారు. భారతీయ జనతా పార్టీ గ్యారంటీగా గెలుస్తామని చెప్పి అనుకున్న జహీరాబాద్ స్థానాన్ని అనూహ్యంగా congress పార్టీ కైవసం చేసుకుంది. congress పార్టీ నిజానికి ఎన్నికల ప్రారంభమైన మొదట్లో అక్కడ చాలా వెనకబడి ఉంది, మూడో స్థానంలో congress పార్టీ ఉంది లాంటి చర్చ జరిగిన నేపథ్యంలో అనూహ్యంగా ఆ స్థానాన్ని congress పార్టీ మళ్ళీ తిరిగి కైవసం చేసుకుంది రెండు వేల తొమ్మిది తరువాత. etela rajender కూడా భారీ మెజారిటీతో విజయం సాధించారు. కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ల నుంచి భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఆదిలాబాద్ నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం సాధించారు. సో భారతీయ జనతా పార్టీ గడిచిన పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు స్థానాలు మాత్రమే ఉన్న తెలంగాణ నుంచి ఈసారి డబుల్ స్థానాలు సాధించింది, నాలుగు కాస్త ఎనిమిది అయ్యాయి. సో రెట్టింపు స్థానాల్ని భారతీయ జనతా పార్టీ సాధించింది. So Bharatiya Janata party Congress party మధ్య వారుగానే తెలంగాణలో ఎన్నికల వారు నడిచింది. ఎన్నికల ఫలితాలు చూస్తే కూడా అదే విషయం అర్థమవుతుంది. అయితే brs పార్టీకి సంబంధించిన ముందు నుంచి నేను చెప్తున్నట్టుగా మరో ప్రమాదం ఏంటంటే brs పార్టీ మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు గాను కేవలం రెండు చోట్ల మాత్రమే రెండో ప్లా రెండో ప్లేస్లో ఉంది. మహబూబాబాద్లో, ఖమ్మంలో మాత్రమే రెండో ప్లేస్లో కనపడుతుంది. మిగతా చోట్ల ఆ పార్టీ మూడో స్థానానికి పరిమితం అవడం కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తల ఆత్మ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే అంశంగా కనపడుతుంది. సో తెలంగాణలో కనీసం పన్నెండు స్థానాలు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్న congress పార్టీకి కూడా ఇది ఇబ్బంది కలిగించే అంశమే. భారతీయ జనతా పార్టీకి మాత్రం ఖచ్చితంగా ఇది అనూహ్య ఫలితంగా చెప్పొచ్చు. ఆ పార్టీ కూడా పది స్థానాలు, పన్నెండు స్థానాలు అన్నప్పటికీ ఎనిమిది స్థానాలు సాధించడం అనేది ఆల్మోస్ట్ డబుల్ స్థానాలు సాధించడం భారతీయ జనతా పార్టీకి లాభించే అంశంగా భారతీయ జనతా పార్టీ బాగా గెయిన్ తీసుకుంది అని చెప్పడానికి అవకాశం ఉంది. కానీ congress పార్టీ మాత్రం అనుకున్న స్థాయిలో, ఆశించిన స్థాయిలో ఇంకా సీట్లను సాధించలేకపోయింది లాంటి ఇంప్రెషన్ కనపడుతుంది. నిజామాబాద్ లాంటి స్థానాల్లో గెలవగలిగిన అవకాశం ఉన్నప్పటికీ అక్కడ సరైన అభ్యర్థిని పెట్టలేదు లాంటి ప్రచారం జరిగింది. కరీంనగర్లో అభ్యర్థి ఎవరో నిర్ణయించడంలో ఆలస్యం చేశారు. అక్కడ అభ్యర్థి ఎవరో ప్రజలకు పరిచయం అయ్యేలోపే ఎన్నికలు ముగిసిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో అక్కడ ఒక బలమైన అభ్యర్థిని నిలబెట్టడానికి సంబంధించిన అవకాశం ఉన్నప్పటికీ అక్కడ congress పార్టీ ప్రయోగం చేసింది లాంటి చర్చ జరుగుతుంది. ఈవెన్ మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సిట్టింగ్ లోక్సభ స్థానం, అటువంటి సిట్టింగ్ లోక్సభ స్థానాన్ని రెండు లక్షలకు పైగా మెజారిటీతో congress పార్టీ కోల్పోయింది. సో రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన సొంత స్థానాన్ని, సిట్టింగ్ స్థానాన్ని congress పార్టీ కోల్పోయింది. సేమ్ టైం రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లాకు సంబంధించిన చేవెళ్ళ, మహబూబ్ నగర్ సంబంధించిన రెండు స్థానాలను కూడా ఆ రెండు స్థానాలను కూడా congress పార్టీ కోల్పోవడం అనేది తెలంగాణ ముఖ్యమంత్రికి ఇబ్బంది కలిగించే అంశంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ మూడు స్థానాల్లో కూడా congress పార్టీ బాగా పర్ఫామ్ చేయగలిగి ఉంటే ఖచ్చితంగా congress పార్టీ డబుల్ డిజిట్కి వెళ్ళే అవకాశం ఉండేది. మహబూబ్ నగర్ స్థానంలో హోరాహోరీ ఫైట్ జరిగినప్పటికీ భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకురాలు, జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ స్వల్ప మెజారిటీతో విజయం సాధించారు. మొత్తంగా తెలంగాణ ఎన్నికల ఫలితాలు చూసినప్పుడు తొలిసారిగా పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన ఎంపీలు లేకపోవడం, భారతీయ జనతా పార్టీ రెట్టింపు స్థాయిలో సీట్లు సాధించడం, తెలంగాణ ముఖ్యమంత్రికి సంబంధించిన సొంత జిల్లాలోనూ సొంత సిట్టింగ్ స్థానాన్ని కోల్పోవడం, congress పార్టీ డబుల్ డిజిట్ సాధించలేకపోవడం అనేది ప్రధానమైన అంశాలుగా కనపడుతున్నాయి.